దేవుడు సృష్టిని చేశాడు, కానీ మానవ సృష్టికర్త నోరు చెప్పండి అమ్మా, ఏదో మాసాలు అంటారుగా, ఆ? నవమాసాలు. నేనంటాను, మూడో నెలలో నీ కడుపులో ఉన్న శిశువు ఎలా ఎదుగుద్దో తెలుసా? లేక ఐదో నెలలో ఎలా ఎదుగుద్దో తెలుసా? ఆరో నెలలో ఎలా ఉంటుందో తెలుసా? తొమ్మిదో నెలలో ఎలా ఉంటుందో తెలుసా? తెలుసా అండి? లేదు. కానీ సృష్టిలో దేవుడు నోటి మాట చేత సృష్టి చేస్తే సర్వ మానవాళ సృష్టి స్త్రీ ద్వారానే ప్రారంభమైంది. స్త్రీ లేకపోతే మానవ సృష్టి లేదు. ముగించాను. రెండు, స్త్రీ లేకపోతే అసలు కుటుంబమే లేదు. అర్థమైందా? ఏమి లేకపోతే అసలు స్త్రీ లేకపోతే కుటుంబమే.